నమస్కారాలు. సిపిఐ నూరేళ్ల పండుగ శత జయంతి ఉత్సవాలకు సంబంధించిన అంశం పైన PALLA VENKAT REDDY గారు మీ ముందు వివరాలు ఇచ్చారు, సమాచారం ఇచ్చారు. ఈ నెల 30వ తారీఖు అంటే ఎల్లుండి సోమవారం నాడు నల్లగొండ జిల్లా కేంద్రంలో జిల్లాలో CPI Telangana రాష్ట్ర నూరేళ్ల ఉత్సవాల ప్రారంభ సభ జరగబోతాము. ఈ ప్రారంభ సభకి వారు చెప్పినట్టుగా మన కాబట్టి డి రాజా గారు జాతీయ ప్రధాన కార్యదర్శి, SURAVARAM SUDHAKAR REDDY గారు మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కాబట్టి AZEEZ Pasha గారు, ఇంకా ఇతర నాయకులందరూ కూడా పాల్గొంటారు. రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు నాయకులు రాష్ట్ర నలుమూలల నుంచి హాజరవుతారు. ఈ నూరేళ్ల శతజయంత్యుత్సవాల సంబంధించి చాలా ప్రాముఖ్యత ఉన్నది. అందులో నల్లగొండలో ఈ ప్రారంభ సభ పెట్టడం అంటే నల్లగొండ అనేది తెలంగాణ సాయుధ పోరాటానికి నిలయమైంది, కేంద్రమైంది. అంతేకాకుండా అక్కడ భువనగిరిలో గెలిచినటువంటి పార్లమెంటు సభ్యుడు రామనారాయణ గారు భారతదేశంలోనే అత్యధిక ఓట్లు సాధించి పార్లమెంట్ భవనాన్నిలో తొలి అడుగు పెట్టినాడు. ప్రారంభం ఆయన చేతుల మీదుగా జరిగింది. జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన చేతిలో జయించారు. అంటే అంత అత్యంత ప్రాముఖ్యత. అంతేకాదు వందలాది మరి వేలాది మంది అక్కడ అప్పుడున్నటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా అనేక పద్ధతులలో అణచివేతకు గురైనారు. కాబట్టి గుమ్మగారి ధర్మభిక్షం మొదలుకొని ఆరుట్ల రామచంద్రరెడ్డి, కమలాదేవి, లేకుంటే ఇంకా అనేక అనేక మంది నాయకులు, ఆ తర్వాత తరం వాళ్ళు కూడా చాలామంది ఈ పార్టీలో మమేకమై పనిచేసినటువంటి పరిస్థితులు. పల్లా పర్వతరెడ్డి గారు, యాదగిరి నారాయణరావు గారు, అలాగే యాదగిరి రెడ్డి గారు, ఇట్లాంటి అందరూ కూడా శాసనసభలో కూడా పనిచేసిన నేపథ్యం ఉంది. తొలి అమరవీరులు దొడ్డి కొమరయ్య, లేకుంటే ఐలమ్మ, ఇలాంటి ప్రేరణ ఎక్కడి నుంచి వచ్చిందంటే నల్లగొండ జిల్లా నుంచి వచ్చింది. కాబట్టి తెలంగాణ సాయుధ పోరాటానికి సమిధలైనటువంటి జిల్లా. అందుకనే తెలంగాణ ఉద్యమం ఊపిరి, తెలంగాణ ఉద్యమానికి ఉత్తేజం ఇచ్చింది అక్కడి నుంచి. అందుకనే అక్కడనే ప్రారంభోత్సవం చేస్తాము. దీని అర్థం ఏంటంటే తెలంగాణలో పల్లె పల్లెకు సిపిఐ, ప్రజల వద్దకు సిపిఐ, గడప గడపకు సిపిఐ ఈ శత జయంత్యుత్సవాల పండుగని ప్రజలకు అంకితం చేసే పద్ధతిలో కింది స్థాయి వరకు కూడా ప్రజల మధ్యకు తీసుకెళ్లేటువంటి ఒక కార్యాచరణతో పోవాలనేటువంటి సంకల్పంతోనే తెలంగాణ రాష్ట్ర పార్టీ నల్లగొండలో బహిరంగ సభ ఏర్పాటు చేసింది. చూస్తూ ఉన్నాం. ఇవాళ చాలామంది అడుగుతూ ఉన్నారు, సిపిఐ పార్టీ 100 ఏళ్ళు గడిచింది, ఇంకా అధికారంలోకి రాలేదు, లేకుంటే ఇంకా మరి పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులు బాగా తగ్గిపోయినారు అనేటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. అయితే ఏదైనా మనం గమనిస్తే తెలుస్తూ ఉంది, ఇవాళ ఏకపక్ష పార్టీ పరిపాలన అయిపోయింది, అంతమైపోయింది. ఈ కూటమిల పాలకులే అంటే కూటమి ప్రభుత్వాలే అధికారంలోకి వస్తూ ఉన్నాయి, కూటమిలుగానే ఏర్పడుతూ ఉన్నారు. అందుకనే ఇక్కడనేమో వామపక్ష ఉద్యమం కొంచెం చీలిపోయి బలహీనపడ్డమాట వాస్తవం. వాస్తవాలు అంగీకరించాలి, కమ్యూనిస్టులు అంగీకరిస్తారు. కాబట్టి ఈ సిపిఐ ఒక తల్లి పార్టీగా, పెద్ద పార్టీగా అందరినీ కలుపుకొని పోయి ఒక పునరేకీకరణ, వామపక్ష ఐక్యత వైపు అడుగులేసే దిశగా పోవాలని ఈ సందర్భంగా నేను నిన్న మొన్న చూస్తే రెండు న్యూ డెమోక్రసీలు చీలిపోయి మళ్ళీ ఒకటి కావాలనుకుంటాము. ఇట్లా వామపక్ష పునరీకరణ అనేటువంటిది జరిగితే ప్రజలకు ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. అందుకని ఏదైనా ఇవాళ మన స్వాతంత్రం వచ్చి 72 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా ఇచ్చిన హామీలు అమలు కాలేదు. కాబట్టి వాటికి మనం రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులు సైతం అమలు కావట్లేదు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు కావట్లేదు. అది కేంద్రమా రాష్ట్రమా ఎవరి అధికారంలోకి వస్తే వాళ్ళు ఎన్నికలప్పుడు వాగ్దానాల వర్షం కురిపిస్తారు, అమలు తీరా చూస్తే గుండు చిన్నగా ఉంటుంది. అరకొరగా నిధులు ఇచ్చి నిధులు లేవని ఏదో కారణాలు కుంటి సాకులు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ ఒక కార్యాచరణతో ముందుకు పోవాలని ఈ సుదీర్ఘకాలం 100 సంవత్సరాల కాలంలో మళ్ళీ మా జాతీయ మహాసభలు కూడా, అన్ని మహాసభలు కూడా కిందికి ప్రజలకు అంకితమై ప్రజల మధ్య ప్రజా ఉద్యమం నిర్మించే వైపు పోతామని చెప్పేసి, కాబట్టి ప్రజా సమస్యలపైన రానున్న కాలంలో ఉద్యమాలు, పోరాటాలు మరి అవి చేపట్టడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు పోతాం. అందుకనే ప్రజల పునరంకితం అవుదాం, మరింత మరింత తెగింపు ఉద్యమాలకు సన్నద్ధం అవుతాం. ఈ సందర్భంగా ఈ 100 సంవత్సరాల ఉత్సవాల్లో అదే ప్రధాన నిర్ణయంగా ముందుకు పోదామని చెప్పి తెలియపరుస్తున్నాం.